మహాభారతంలో ఒకే నక్షత్రంలో ఐదుగురు మహాయోధులు పుట్టారు. ఆ ఐదుగురు యోధులలో ఎవరు ఎవరిని ముందు సంహరిస్తారో వారే మిగిలిన నలుగురిని వధిస్తారు. ఒకటి దుర్యోధనుడు, రెండు కీచకుడు, మూడు జరాసంధుడు, నాలుగు బకాసురుడు, ఐదు భీముడు. అందువలన ఆ ఐదుగురిని పంచభీములు అని అంటారు. శ్రీకృష్ణులకు ఈ విషయం తెలుసును కాబట్టి సమయం సరియైన సందర్భం తీసుకుని భీముని బకాసురునిపై యుద్ధానికి పంపించడానికి ఒక మంచి ముహూర్తం ఎంచుకున్నారు. ఆ మంచి ముహూర్తమే ఏకచక్రపురానికి మహాభాగ్యముగా పరిమళించింది. అయితే కథలోకి వస్తే ఒక బ్రాహ్మణ కుటుంబానికి ఆ రోజు బకాసురునికి బలిగా ఒక వ్యక్తి వెళ్లవలసిన అవసరం ఏర్పడింది. దానికి కుంతీదేవి తనకు ఐదుగురు కొడుకులు ఉన్నారని, ఆ ఐదుగురు కొడుకులలో రెండవ వాడైనటువంటి భీముడు ఆ బకాసురుని వద్దకు ఆ రోజు బలిగా వెళతాడని చెప్పి ఆ బ్రాహ్మణ కుటుంబాన్ని ఓదార్చుతుంది. అయితే ఇకపై కథ ఏమవుతుందో చూడండి. తల్లి మాటపై గౌరవం నుంచి భీముడు అన్నము కూరలతో నిండిన ఎద్దుల బండిని నడుపుకుంటూ బకాసురుడు ఉండి బకాసుర కోనలో ప్రవేశించాడు. కొద్దిసేపటికి భీమునికి ఆకలి వేసింది. తాను తెచ్చిన బండిలోనే అన్నాన్ని మొత్తం తనే తినేసి మంచి నిద్ర రావడంతో ఆ బండిపై ఎక్కి నిద్రపోయాడు. ఈ లోపల బకాసుర కోన రాణి వచ్చింది. బకాసురుడు భీముని చూసి కోపగించుకుని భీమునితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో భీముడు గెలిచి బకాసురుని హతం చేశాడు. ఈ విధముగా బకాసుర వధ జరిగింది.
ఈ విధముగా బకాసురుని చంపిన భీముడు ఏకచిత్రపరంలో అడుగు పెట్టాడు. పంచభంలో ఒకడైన బకాసురుడు చనిపోవడంతో మిగిలిన నలుగురు కూడా భీముని చేతుల్లోని హతమయ్యే అవకాశం ఉంది. మిగిలిన కథను తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ నొక్కండి, షేర్ చేయండి. నమస్తే.